క్రీస్తునందు దేవుని బిడ్డలకు మీ అందరికీ ప్రభు పేరిట నా వందనములు తెలియపరుస్తున్నాం. మరి శ్రమ దినాలు మొదలైనవి కాబట్టి లెంట్ డేస్ ఇది రెండవ రోజుగా మనం భావిస్తూ మనము దాని నిమిత్తమే చిన్న వాక్యము, చిన్న పాటను పాడుకొని దేవుని నామం స్తుతించుకుందాం. కల్వరి గిరిపై సిలువ భారం భరించితివా ఓ నా ప్రభువా, నా పాపముకై నీ రక్తమును సిలువ పైన అర్పించితివా, నా పాపముకై నీ రక్తమును సిలువ పైన అర్పించితివా. తుంటరులంతా పట్టి కాటి తిట్టుచు నిన్ను కొట్టిరా తండ్రి, తుంటరులంతా పట్టి కాటి తిట్టుచు నిన్ను కొట్టిరా తండ్రి, తిట్టుచు నిన్ను కొట్టిరా తండ్రి, నా పాపముకై నీ రక్తమును సిలువ పైన అర్పించితివా, నా పాపముకై నీ రక్తమును సిలువ పైన అర్పించితివా. కల్వరి గిరిపై సిలువ భారం భరించితివా ఓ నా ప్రభువా, నా పాపముకై నీ రక్తమును సిలువ పైన అర్పించితివా. హల్లెలూయా. దేవుని నామంకి వందనములు. మనము చిన్న వాక్య ధ్యానంలోనికి వెళ్ళిపోదాం. ఉపవాస దినాలు ఇప్పుడు మొదలు పెడతారు కాబట్టి శ్రమ దినాలుగా దేవుడు మన కొరకై ఆయన శ్రమ పొంది ఉపవాసాలు నలభై దినములు చేసి ఉన్నాడు కాబట్టి కొంతమంది దాని నిమిత్తమే ఉపవాసాలు ఉండాలని అనుకుంటారు. కాబట్టి ఏ విధముగా మనం ఉపవాసం ఉండాలి అనే దాని గురించి చిన్న ధ్యానం చేసుకుందాం. యోనా గ్రంథము ఐదవ మూడవ అధ్యాయము ఐదవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసం ఉంచి ఉపవాస దినమును చాటించి గనులేమి అలుపులేమి అందరూ గోనెపట్ట కట్టుకొనిరి. ఈ చిన్న వాక్యం ఏంటనంటే, నినివే పట్టణపు వారు అంటే వాళ్ళ దేశం మీదకి నాశనం అవుతుందని తెలిసి వారందరూ ఏం చేశారు? దేవుని యందు విశ్వాసం ఉంచి ఉపవాస దినాన్ని చాటించి ఉన్నవారు లేనివారు అందరూ కలిసి ఏం చేశారు? గోనెపట్ట కట్టుకొని ఉపవాస దినాన్ని ఆచరించారు. అంటే ఇక్కడ మనం ఒక మాటను గమనించాలి. గోనె పట్ట కట్టుకొనిరి అని అంటే ఆ మాటకు అర్థం ఏందనంటే గోనె పట్టకి సాదృశ్యం ఏంది? దీనస్థితి, తగ్గింపు గుణము. మనము తగ్గింపు గుణముతో తగ్గింపు గుణంతో కలిగి మనము ప్రార్థన చేయాలి. మనల్ని మనం ఎప్పుడైతే మనం తగ్గించుకొని ప్రార్థన చేస్తామో అప్పుడు మనము దేవుడు హెచ్చించ హెచ్చించబడతాడు మనల్ని. అలాగే మనం మనం మన హృదయాన్ని మనం తగ్గించుకోవాలి. మనము తగ్గింపు స్వభావం కలిగి ఉండాలనే మాట ఈ ఏమంటారు గోనెపట్ట కట్టుకోవడం అనే దానికి సంబంధితంగా వస్తుంది అనమాట. అంటే గోనెపట్ట నార్మల్ మన లాంటి వాళ్ళు, ఇప్పుడు మనం నార్మల్ వాళ్ళు ఎలా ఎలా వేసుకుంటారు బట్టలు? చీరలు కట్టుకుంటారు, డ్రెస్సులు వేసుకుంటారు. కానీ గోనెపట్ట ఎవరైనా కట్టుకుంటారా? కాదు. కానీ ఎందుకు వాళ్ళు కట్టుకున్నారు అంట అంటే వారు తగ్గింపు గుణం, దేవుని యందు ఎంతగానో తగ్గించుకొని బూడిదలో కూర్చొని గోనెపట్ట కట్టుకున్నారు అని. అంటే అక్కడ మనం తగ్గింపు స్వభావాన్ని మనం గమనించాలి. అంటే దీన్ని బట్టి మనం ఏం చేయాలంటే దేవుని యందు మనం ఉపవాస ప్రార్థనని ఆచరిస్తున్నప్పుడు మనల్ని మనం తగ్గించు స్వభావం కలిగి మనం మనం తగ్గించుకొని ప్రార్థన చేసి మనం ఆయన యందు దేవుని యందు విశ్వాసం ఉంచి ఉపవాస దినాన్ని మనము మొదలు పెట్టాలి. ఉపవాస దినాన్ని మొదలుపెట్టినప్పుడు ఏమవుతుందనంటే కొంతమంది ఆచ ఆచారబద్ధకంగా నేను ఈరోజు ఉపవాసం ఉన్నాను కదా అనేసి అనుకొని ఫాస్టింగ్తో అయితే ఉంటారు, తినకుండా తాగకుండా. కానీ ఎప్పుడెప్పుడు మూడవుతుందా అని, ఎప్పుడెప్పుడు టైం అవుతుందా అని చూసేవాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ఏం చేస్తారంటే పనులన్నీ చేసేసుకొని చాలా టైం అయిపోయాక ఒక వన్ అవర్ అలాగా టైం దేవుని కోసం కేటాయిస్తారు. కానీ అది సమయం కాదు, దాన్ని ఉపవాస ప్రార్థన అని అనరు. దాన్ని ఉపవాస ప్రార్థన అని అనరు. కానీ మనం ఉపవాసం అంటే మీనింగ్ ఏందో తెలుసుకుందాం ఫస్ట్. ఉపవాసము అంటే ఉప అంటే దగ్గరికి, దేవునికి దగ్గరగా ఉండడం, వాసము అంటే నివాసము. అంటే దీనికి మొత్తానికి అర్థం ఏంటంటే దేవునికి మనం దగ్గరగా నివాసము జీవించడమే ఉపవాసం అని. అంటే దేవునికి మనం దగ్గరగా ఉండాలని అంటే ఇన్ని రోజులు లేమా అని అనుకుంటాం. కానీ దేవునికి దగ్గరగా ఉండాలంటే మనం ప్రతిరోజు పనులన్నీ చేసుకొని తెల్లార్చుకొని ఒక one hour half an hour time time మనం దేవునికి స్పెండ్ చేస్తాం. కానీ ఇలా ఉపవాస ప్రార్థన అనేది మనము మనం అనుకున్నప్పుడు ఏం చేయాలంటే మన పనులు చేయవద్దని నేను చెప్పడం లేదు. పనులని చాలా త్వరగా ముగించుకొని దేవుని కొరకై ఒక మూడు నాలుగు గంటలనైనా సమయాన్ని కేటాయిస్తూ ఆయనలో మనము ప్రార్థనలో లీనమై ఆయనకు తో ఆయనకు దగ్గరగా మనం అవ్వాలి. మనల్ని మనం తగ్గించుకొని మనము మనం చేసిన పాపములన్నీ ఒప్పుకొనుచు మనకు మనం ఏమైతే ప్రార్థనని చేయాలని అనుకున్నామో వాటి నిమిత్తమై మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవునికి చాలా దగ్గరగా మనం జీవించేవారిగా అవుతాం. మనం మనము దేవునికి చాలా సన్నిహితంగా కావాలంటే దేవునితో సమయాన్ని ఎక్కువగా కేటాయించాలి. ఎక్కువ కేటాయించడం కోసమే మనం ఉపవాసం అనే ప్రార్థనని చేసుకుంటాం. ఎందుకనంటే నార్మల్గా ప్రార్థన చేసినప్పుడు మనం ఏం చేస్తామంటే చిన్నగా ప్రార్థన చేసుకొని పనులకు వెళ్ళిపోతాం. కానీ ఇప్పుడు ఉపవాస ప్రార్థన మనం సమయాన్ని కేటాయించినప్పుడు దాన్ని ఎందుకు కేటాయిస్తున్నాము? దేవునికంటూ మనం సమయాన్ని ఇవ్వడానికనే కదా కేటాయిస్తున్నాం. ఆ సమయాన్ని మనం దొంగలించకుండా సమయాన్ని సద్వినియోగపరుకు పరుచుకొనుచు మనం దేవునికి సన్నిహితంగా మారి ఆయనకి ఇంత సమయం అని ఒక నాలుగైదు గంటలైనా మనం సమయాన్ని కేటాయిస్తూ ఉపవాసం ఉన్నాం కదా అని ఆలోచన చేస్తూ ఉండకుండా దేవునిలో ఎక్కువగా ఉంటూ ప్రార్థన చేస్తూ ఎక్కువగా ఆయన ఏక ఆయనలో ఏకమై మనం ప్రార్థన చేస్తూ వాక్యం చదువుతూ మన ప్రార్థన విన్నపములు ఆయనకు మనం అప్ప అప్పగించినప్పుడు తగ్గించుకొని అప్పుడు దేవుని యందు మనం విశ్వాసం కలిగి ఉపవాసం ప్రార్థన చేస్తే మనం కోరిన ప్రతి ఒక్క ప్రార్థన సఫలమవుతుందని ఈ చిన్ని మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేయండి వచ్చి.
Praise the lord. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క చిన్ని ప్రయత్నం మరి ఉపవాస దినాలలో మేము ప్రయత్నిస్తున్నాం. అనేక మందికి ఈ యొక్క ప్రార్థనలు లేకపోతే ఈ యొక్క వీడియో అనేక మందికి చేరాలని ఇష్టపడుతూ చేస్తున్నాం ఈ చిన్ని ప్రయత్నాన్ని. మరి మా ప్రయత్నం నిమిత్తమై మీరందరూ కూడా మరి ప్రార్థన చేయాలని ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇటువంటి ప్రార్థనలు, ఇటువంటి ఉపవాసకు సంబంధించినటువంటి ధ్యాన అంశాలను ప్రతిరోజు మేము మీ కొరకు ఇలాగా షార్ట్ మెసేజ్ లాగా తీసుకొని వస్తున్నాం కనుక ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా ప్రభు పేరట మనవి తెలియపరుస్తున్నాం. BROTHER SAMUEL MESSAGE అని మీరు టైప్ చేసినట్లయితే మీ యూట్యూబ్ యాప్లో మా ఛానల్ ఓపెన్ అవుతుంది కనుక ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా ప్రభునామంలో తెలియపరుస్తున్నాం. చిన్న ప్రార్థన. కృపాశక్తి సంపూర్ణమైన గొప్ప దేవ, నీ పాదాలకు వేలాది వందనాలు. ఇంతవరకు నేను నీ బిడ్డ ఎంతగానో కష్టపడినది. మరి ప్రభువా, ఉపవాస సంబంధమైన వాక్యాలను వెతుక్కొని చెప్పాలని నాయన ఆత్మలో తీవ్రత కలిగి మరి ప్రభువా ముందుకు వచ్చి ఉంటుండగా నాయన ఈమె యొక్క భారమును ప్రయాసమును మీరు చూస్తున్నారు కనుక నాయన అనేకులు నాయన ఈ యొక్క మెసేజ్ను చూడనట్లుగా వినగలిగినట్లుగా అనేక మందికి నాయన మరి ఈ యొక్క మెసేజ్ మీరు పంపించమని నాయన ఉపవాస సంబంధమైన ఈ యొక్క విషయాలను అనేకులకు తెలియని వారికి కూడా తెలిసేటట్లుగా అయ్యా మీరే కృప చూపించమని సహాయం దయచేయమని ప్రార్థన చేస్తూ ఈ చిన్ని ప్రయత్నమును నానాటికి అభివృద్ధి పరచమని మరి ప్రా ప్రార్థన చేస్తూ మీ రక్తాన్ని ప్రోక్షిస్తూ మెసేజ్ చెప్పిన నీ బిడ్డను మీరు దీవించి ఇంకా ఘనంగా గంభీరంగా వాడుకొని ప్రార్థన చేస్తూ యేసునామమున అడిగి వేడుకొని పొందుకున్నాం పరమ తండ్రి, ఆమెన్.
ఆమేన్.